హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇక్కడ చూడండి, ఇవి ఓలిగలు అంటాం మేము. మీరేమంటారో కామెంట్ చేయండి. మేమైతే ఓలిగలు అంటాము, బచ్చాలు అని కూడా అంటాము. ఇవి పండగలకి చేసుకుంటూ ఉంటారు, చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా చేసుకోవాలో వీడియోలో చెప్తాను చూడండి. ఇవి చేసుకోవడానికి మనకు శనగబ్యాళ్ళు కావాలండి. శనగబ్యాళ్ళు ఎన్ని తీసుకోవాలి అనేది మీ ఇష్టము. నేను ఇక్కడ ఒక కప్తో 2 కప్స్ శనగబ్యాళ్ళు తీసుకుంటున్నానండి. ఈ శనగబ్యాళ్ళు 2 కప్పులు తీసుకోండి. మీరు ఏదైతే కప్తో తీసుకుంటారో ఆ కప్తో 2 కప్పులు తీసుకోండి. ఇలా కొలతతో తీసుకున్నారంటే మీకు కొంచెం చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అందుకని అలా చెప్తున్నాను. తెలియని వాళ్ళు ఈజీగా చేసుకోవడానికి ఈ రెసిపీ వీడియో చేసి చూపిస్తున్నాను అనమాట. ఓలిగలు అంటే నాకు చాలా ఇష్టము. ఇక్కడ చూడండి, ఈ కప్తో 2 కప్పులు వేసాను నేను. 2 కప్పులు శనగబ్యాళ్ళు నీళ్ళలో నానబెట్టుకోండి. కొద్దిసేపు నానబెట్టి ఉడికించుకున్నారంటే బాగా ఉడికిపోతాయి శనగబ్యాళ్ళు. చూడండి, బాగా నాన్నాయి కదా. ఇప్పుడు ఇవి కుక్కర్లో వేసుకొని ఉడికించుకుందాము. ఈ కుక్కర్లో వేసి బాగా విజిల్స్, మీకు ఒక నేనైతే 4-5 విజిల్స్ రానిచ్చాను. పప్పు బాగా ఉడికిపోయింది చూడండి, శనగపప్పు. ఇలా కొద్దిగా నీళ్ళు ఏమైనా ఉంటే వంపేసుకోండి. తర్వాత ఇందులోకి 1.75 కప్పు బెల్లం వేసుకుంటాను నేను. మీరు కావాలనుకుంటే ఇంకా ఎక్కువ తీపి తినేవాళ్ళు 2 కప్పులు వేసుకోవచ్చు. 2 కప్పులు శనగబ్యాళ్ళకి 2 కప్పులు బెల్లం వేసుకోవచ్చు. నేను కొద్దిగా తక్కువ వేసుకున్నాను. తర్వాత దీన్ని బాగా ఎనుపుకోవాలన్నమాట. పప్పు గుత్తితో ఎనుపుకోండి, లేదు అంటే గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో వేసుకోవచ్చు. పూర్ణం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పూర్ణంలోకి జీడిపప్పులు వేయించి వేసుకోండి, చాలా బాగుంటుంది. లేదు అంటే ఓలిగలు చేసుకున్న తర్వాత పైన అలా గార్నిష్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ జీడిపప్పు నెయ్యిలో వేయించుకోండి. ఈ నెయ్యి కూడా హోమ్ మేడ్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఈ నెయ్యి కొద్దిగా వేసి ఈ జీడిపప్పు దోరగా వేయించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి, బాగా వేగుతాయి, లేదంటే త్వరగా మాడిపోతాయి అన్నమాట. ఇలా వేయించుకున్న జీడిపప్పుల్ని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా పూర్ణము, ఆ పూర్ణంలోకి వేసుకోండి. కొన్ని కొన్ని పక్కన తీసి పెట్టుకోండి. అవి మనం ఓలిగ చేసుకున్న తర్వాత దాని మీద గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది, చూసేదానికి తినేదానికి కూడా బాగుంటుందండి. ఇంకా పూర్ణం రెడీ అయిపోయింది కదా. పిండి గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, లేదు అంటే మైదా పిండి అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ మైదా పిండి తీసుకుంటున్నానండి. మైదా పిండి తీసుకొని మైదా పిండిని బాగా నీళ్ళు పోసి కలిపి పెట్టుకోండి. సాల్ట్ ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ పిండి ఇలా మెత్తగా బాగా బాగా తడిపి బాగా ముద్దగా చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఉంటలుగా తీసుకొని దీన్ని ఇలా రుద్దుకొనైనా పూర్ణం పెట్టి చేసుకోవచ్చు. లేదు అంటే పిండి బాగా మెత్తగా ఉంటే ఇలా మనమే ఇలా చేతిలో తీసుకొని అలా ఉండలాగా చుట్టి పెనం మీద కొద్దిగా ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసి ఇలా బాగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఒత్తుకున్నారంటే బాగా స్ప్రెడ్ అవుతుంది. ఇవి పేపర్ ఓలిగలు కాదండి, మామూలు ఓలిగలే, బచ్చాలు అంటాం మేము. దీనిపైన కొద్దిగా కొబ్బరి పొడి చల్లుకోండి, చాలా బాగుంటుంది అనమాట. కొబ్బరి పొడి తురిమైనా తీసుకోవచ్చు. తర్వాత ఇలా జీడిపప్పు గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. తినేటప్పుడు జీడిపప్పు మన పంటికి తగులుతూ ఉంటే పూర్ణము జీడిపప్పు భలే ఉంటుంది టేస్టీగా. దీన్ని ఇలా కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసి రెండు వైపులా కాల్చుకోవాలన్నమాట. అంతే అండి, భక్ష్యాలు రెడీ అయిపోతాయి. మేము ఓలిగలు అంటాము, భక్ష్యాలు అంటాము. పూర్ణం ఓలిగలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. అప్పుడప్పుడు చేసుకొని తింటూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఓలిగలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీ సైడు వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. అలాగే పేపర్ ఓలిగలు అని కూడా చేసుకుంటూ ఉంటారు. అవైతే చాలా పల్చగా పెద్దగా ఉంటాయి. ఇవైతే మామూలు భక్ష్యాలు అన్నమాట. ఇదండి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.